కేంద్ర బీజేపీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగడుతూ కార్మిక, రైతు, వ్యవసాయ కూలీలు, సామాన్య ప్రజల పట్ల అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి, కార్పొరేటు మతోన్మాద అనుకూలమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు, ఇతర ప్రజా సంఘాలన్నీ కలిసి ఈరోజు ఈ విధానాలకు వ్యతిరేకంగా ఆందోళనని కొనసాగిస్తూ ఉన్నాం. Joint Platform of Trade Unions, Samyukta Kisan Morcha Narendra Modi యొక్క వైఫల్యాల మీద షార్ట్ షీట్ ప్రకటించి గత ఎన్నికల్లో గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయనటువంటి ఈ నరేంద్ర మోడీని దేశ ప్రజల ముందు దోషిగా నిలబెడుతూ క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా జనవరి ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా వాహనాల ర్యాలీ, ట్రాక్టర్ల ర్యాలీ జరుగుతూ ఉంది. తెలంగాణలో కూడా జిల్లా కేంద్రాలు, రాష్ట్ర రాజధానిలో ఈ వాహనాల ర్యాలీ, ట్రాక్టర్ ర్యాలీ చేస్తూ ఉన్నాం. పదహారో తారీఖున కార్మికుల సమ్మె, గ్రామీణ భారత్ బంద్ నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ గ్రామీణ భారత్ బంద్ని, కార్మికుల సమ్మెల్ని జయప్రదం చేయాల్సిందిగా ముందుగా పిలుపునిస్తున్నాం. దీనికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్నీ కూడా విస్తృతంగా మద్దతు ఇస్తూ ఉన్నాయి. వెంటనే ప్రజల మీద వేస్తున్నటువంటి భారాలు తగ్గించాలని, రైతు వ్యతిరేక విధానాలను విరమించుకోవాలని, స్వామినాథన్ సిఫార్సు మేరకు రైతుకి మినిమం సపోర్ట్ ప్రైస్ కల్పించాలని, ఉపాధి హామీకి నిధులు కేటాయించి ఆ పథకానికి గ్రామీణ ప్రాంతం నుంచి మున్సిపాలిటీకి మరి విస్తరించాలని, పని దినాలు పెంచి కూలిని ఆరు ఆరు వందలు కనీస వేతనం ఇవ్వాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించినటువంటి పేదలకు అందించేటువంటి కేంద్ర స్కీములని బలోపేతం చేయాలని, అందులో పనిచేస్తున్నటువంటి వారిని కార్మికులుగా ఉద్యోగాలు గుర్తించి కనీస వేతనాలు ఇవ్వాలనేటువంటి ప్రధాన డిమాండ్ల మీద ఇరవై ఒక డిమాండ్ల మీద ఆందోళన జరుగుతూ ఉంది. ఈ దేశాన్ని, దేశ సార్వభౌమత్వాన్ని, మన రాజ్యాంగాన్ని రక్షించుకోవటం, దేశాన్ని కాపాడుకోవడం అనేటువంటిది ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ప్రజలు, ప్రజాతంత్రవాదులు, మేధావులు ఈ విధానాలకు వ్యతిరేకంగా నిలబడాలి, మద్దతు ఇవ్వాలి. గ్రామీణ భారత్ బంద్ జయప్రదం చేసి కార్మిక సమ్మెకి సంఘీభావం తెలపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.